కార్యకర్తలు, లీడర్స్, ప్రజలందరి మధ్యన భారీ ఎత్తున Nominations వేయడం జరిగింది.
TV9 Lakshman.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. కాబట్టి మళ్ళీ వన్స్ మోర్ జగన్, మళ్ళా పెనుగొండలో కూడా వన్స్ మోర్ వైసీపీ అనేట్లా ఈరోజు ఉషమ్మని ఖచ్చితంగా గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా అనడం చాలానే హ్యాపీగా ఉంది. రాబోయే రోజుల్లో అయితే నిజంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇదే ఊపు కూడా మనం చూస్తున్నాం. Why not 175కి 175 అనే విజన్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఉందో డెఫినెట్లీ 100కి 100% దాన్ని అచీవ్ చేస్తామనే నమ్మకం చాలా దృఢంగా ఉంది మనకి.